హాయ్ అండి, నమస్తే, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ టైంలో స్నాక్స్ అని పిల్లలు స్కూల్ నుండి రాగానే అడుగుతుంటారు కదా, చాలా త్వరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇలా ప్రిపేర్ చేసామంటే మనకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల వరకు నేను మైదా తీసుకుంటున్నాను. మీకు మైదా నచ్చకపోతే ఈ ప్లేస్లో గోధుమ పిండినైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండి ముద్దల చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలాగే తడిపేసుకోవాలి. చూడండి, తడిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక త్రీ వరకు ఆలుని ఉడికించి పొట్టు తీసి ఇలా పెట్టుకున్నాను. మీకు కావాలంటే క్వాంటిటీని డబుల్ అయినా చేసుకోవచ్చు. ఇలా మొత్తం స్మాష్ చేసేయండి. చేసిన తర్వాత దీంట్లోకి ఒక వన్ స్పూన్ వరకు కారం, ఒక సగం చెంచా సాల్ట్, కసూరి మెతి వన్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక సగం చెంచా, చాట్ మసాలా ఒక సగం చెంచా. అన్నీ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, ఈ చపాతీ పిండిని కొంచెం ఆయిల్ అంటించుకొని మళ్ళీ ఒక్క దగ్గరికి ఇలా ప్రెస్ చేయండి. వీటిని రెండు భాగాలుగా విడదీయండి. టూ పీసెస్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. టూ అయినా పర్లేదు, ఫోర్ అయినా పర్లేదు. చిన్న చిన్నగా చేయాలనుకుంటే ఎక్కువ చేసుకోండి, పెద్దగా ఒకేసారి చేయాలనుకుంటే ఇలా రెండులాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ మనం చపాతీలాగా ప్రిపేర్ చేసుకుందాం. మీకు ఎంత పెద్దగా వచ్చేస్తే అంతలాగా వెడల్పుగా చేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఈ చపాతీ పైన మొత్తం అప్లై చేసేసేయండి. ఇంకో విషయం అండి, ఈ స్టఫింగ్ అనేది మరీ ఎక్కువగా పెట్టకండి. ఎక్కువగా పెడితే మనం కట్ చేసి ఆయిల్లో వేసినప్పుడు కర్రీ అనేది బయటకు వచ్చేసి మాడుతుంది. నాకు కొంచెం స్టఫింగ్ ఎక్కువగానే అయ్యింది. మీరు మాత్రం కొంచెం చూసి లైట్గా అప్లై చేసుకోండి. చేసిన తర్వాత దానిపైన ఇంకో చపాతీని వేసేసి ఇలా ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఘాట్లో పెట్టేసి ఒక్కొక్క ముక్కని ఇలా తీసుకొని ముందుకి ఒక సైడ్కి ప్రెస్ చేసి మళ్ళీ వెనకాల సైడ్ రెండు భాగాలని ఇలా ప్రెస్ చేసేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు షేప్ అనేది ఇలా వచ్చేస్తుంది. అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేసేసి ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకుంటూ వేసేసుకోండి.
కొంచెం వేగిన తర్వాతనే కదిల్చండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేయండి. చూసారు కదా, మనకు స్టఫింగ్ ఎక్కువైతే కొంచెం బయటకు వస్తుంది. చూసుకొని మనం కొంచెం స్టఫింగ్ అనేది తక్కువ పెట్టుకోండి. అలా అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అంతే అండి, evening snacks ready. Thank you for watching.